హాయ్ ఫ్రెండ్స్, తెలుగు వంటకాలకి స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయే వంటకం పచ్చిమిర్చి పేస్ట్, Green Chilli Paste. దీనికి కావలసిన పదార్థాలు గ్రీన్ చిల్లీస్, ఒక టీ స్పూన్ పసుపు, రెండు నుండి మూడు టీ స్పూన్ల ఉప్పు, అలాగే రెండు పెద్ద చెంచాల ఆయిల్. ఇవి కావలసిన పదార్థాలు. వీటితో ఇప్పుడు Green Chilli Paste చేయబోతున్నాను. ఈ గ్రీన్ చిల్లీ పేస్ట్ని మనం కూరల్లో వాడుకోవచ్చు, అలాగే బిర్యానీలు, పులావులు చేసుకునేటప్పుడు కూడా దీన్ని వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ Green Chilli Paste చేసుకోవడానికి ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కాస్త పొడవుగా ఉన్నందున ఇలా ముక్కలు చేసుకొని మిక్సర్ జార్లో వేసుకొని వీటిని ముందుగా కోర్స్గా గ్రైండ్ చేయాలి. ఫస్ట్ ఈ విధంగా పచ్చిమిర్చిని వేసి గ్రైండ్ చేసుకునేటప్పుడు అంటే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు గ్రైండ్ అయినాక ఇప్పుడు ఇందులో ఆయిల్, పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి ముద్దలో పసుపు, ఉప్పు, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మనకు కావలసినంత కన్సిస్టెన్సీలో, కొంతమంది మెత్తగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది బరుగ్గా ఉంటే ఇష్టపడతారు. నచ్చిన విధంగా ఇప్పుడు గ్రీన్ చిల్లీ పేస్ట్ని మళ్ళీ రుబ్బుకొని సిద్ధం చేసుకోవాలి. ఈ విధంగా రుబ్బుకున్నాక Green Chilli Paste ఈ విధంగా తయారవుతుంది. మనం ఇందులో కాసింత ఉప్పు, పసుపు, ఆయిల్ వేసిన కారణంగా ఇది మూడు నుండి నాలుగు వారాల వరకు మనం వాడుకోవచ్చు. దీన్ని మనము ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని రిఫ్రిజిరేటర్లో పెట్టుకుంటే మనకు ఒక నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉండే Green Chilli Paste మనకి సిద్ధమవుతుంది. దీన్ని మనము వెజ్ అండ్ నాన్ వెజ్ కర్రీస్లోను, బిర్యానీలు, పులావ్ వీటన్నింటిలోనూ మనం దీన్ని వేసి వాడుకోవచ్చు.
ఇప్పుడు.
వెజ్ అండ్ నాన్ వెజ్ రెసిపీస్లో ఉపయోగించే Green Chilli Paste సిద్ధమైంది. డియర్ ఫ్రెండ్స్, నా ఈ వంటకం మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీ సలహాలు, సూచనలు పంపగలరు. ధన్యవాదములు. నమస్తే.